ఇక మరో అంశం, నేను ఇప్పటిదాకా చెప్పినా కదా, తమ్ముడు పెట్టుబడి అన్న సంతకాలు, పట్నం కంపెనీలతోనే ఫారిన్లో ఒప్పందాలు, రేవంత్ సర్కార్ పెట్టుబడుల భాగోతం, ఒప్పందాల పేరుతో ప్రభుత్వం ఏమారుస్తోంది? హైదరాబాద్ రిజిస్టర్ కంపెనీలతో అమెరికాలో ఒప్పందాలేంటి? ఎవరి కోసం ఎవరు ఒప్పందాలు చేసుకున్నారు? స్వచ్ఛ బయోలో స్వయంగా సీఎం సోదరుడు భాగస్వామి, ముంబైకి చెందిన ట్రైజిన్ టెక్నాలజీతో అమెరికా ఒప్పందం. విదేశీ పెట్టుబడులు అంటే ఆయా దేశాలలో పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం అనుకుంటాం. కానీ మన రాష్ట్రంలో విచిత్రమైన పరిస్థితి ఉంది. మన దేశంలో రిజిస్టర్ అయిన కంపెనీలు విదేశాలలో ఒప్పందం చేసుకుంటే వచ్చే పెట్టుబడులుగా సరికొత్త నిర్వచనం ఇస్తుంది రేవంత్ సర్కార్. అమెరికా పర్యటనలో ఉన్న రేవంత్ రెడ్డి బృందంతో ఒప్పందం చేసుకుంటున్న కంపెనీలలో కొన్ని మన దేశానికి చెందినవి కావడం గమనార్హం. ఇక్కడ రిజిస్టర్ అయిన కంపెనీలతో అక్కడ ఒప్పందాలు చేసుకోవడం వెనక ఉన్న మతలబేంటి అని పలువురు ప్రశ్నిస్తున్నారు. సో ట్రైజిన్ టెక్నాలజీస్తో ప్రతినిధులతో ముఖ్యమంత్రి, మంత్రి శ్రీఎస్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేశారు. నాకు తెలిసి ఇందులో ఒక విచిత్రం అయితే దాగి ఉన్నది. ఇక్కడ మీకు మంత్రి కనబడుతున్నాడు కదా, నిన్ను శ్రీధర్ బాబుకు సంబంధించిన ట్విట్టర్ అకౌంట్ మొత్తం ఎతికిన ఇక్కడ కనబడుతున్న శ్రీ ఇగో శ్రీధర్ బాబు అండి, మళ్ళీ ఎవరు దుద్దిల్ల శ్రీధర్ బాబు IT minister. ఇప్పుడు ఆయన ట్విట్టర్ అకౌంట్, ఆయన సోషల్ మీడియా మొత్తం సెర్చ్ చేసిన ఏ ఒక్కటి కూడా పోస్ట్ చేయలే. ఇగో ఇప్పుడు మనం ఇట్లా దిగుతాం కదా, మా పెట్టుబడులకు సంబంధించి తెలంగాణలో వచ్చిన, లేకపోతే పెట్టుబడులు అని ఇట్లా ఫోటో దిగుతాం కదా, ఏ ఒక్క ఫోటో కూడా ఆయన ట్విట్టర్ అకౌంట్లో, ఆయన సోషల్ మీడియా ఖాతాలో ఎక్కడ అప్లోడ్ చేయాలి. ఏందా అని ఆరాధిస్తేనే అమ్మ లేని గాలివే కంపెనీ మళ్ళీ ఎందుకు పెట్టుకున్నారు రా నాయన, అది మనకెందుకు సంబంధించిన, రేపు పొద్దుగాల విమర్శలు వస్తే దాన్ని ఎవడు పట్టించుకుంటాడు అంటూ ఆ శ్రీధర్ బాబుకు సంబంధించి ఎక్కడా పోస్ట్ చేయలే. అంటే దీంట్లో చాలా మతలబు ఉన్నది అనేది నాకు అప్పుడే క్లారిటీ వచ్చింది. ఎందుకంటే స్వచ్ఛ బయోకు సంబంధించిన కంపెనీ అయినా కానీ చాలా కంపెనీలతో చర్చించారు. అక్కడ పూర్తి స్థాయిలో హైదరాబాద్లో రిజిస్ట్రేషన్ అయిన కంపెనీలతోనే వీళ్ళు అక్కడికి వెళ్ళిన పని. ఇప్పుడు వీళ్ళ తమ్ముడు, వీళ్ళ కుటుంబ సభ్యులు భాగస్వామ్యులు ఉన్నారు, ఇక్కడి పెట్టుబడులే అక్కడికి వెళ్ళి దాన్ని అట్లా తీసుకొస్తున్నారా, మరి హైదరాబాద్లోనే చేసుకోవచ్చు కదా అంటే ఏదో చేద్దాం అనుకున్నాడు. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అర్థమై అర్థమైపోయింది రేవంత్ రెడ్డి పెద్ద చేసేది ఏం లేదు, అంత బిస్కెట్ కథ అనేది అర్థమైపోయింది. ఇక దీంతోని తిరుగు ప్రయాణం కూడా వచ్చింది అనేది మనకైతే వార్తలు అందుతున్న పరిస్థితి.